Welcome to my channel. నేను మీ Chinni Reddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తా ఉండేది పచ్చిపులుపు అన్నము. చాలా బాగుంటుందండి. 2 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ రైస్ అయితే. ఇంట్లో మనకి వెజిటేబుల్స్ ఏమీ లేదు అనుకుంటే ఈ రెసిపీ చేసుకున్నామంటే యూస్ఫుల్ అనే చెప్పచ్చు. ప్రతి ఒక్కరు తృప్తిగా పొట్ట నిండుగా తింటారు ఈ అన్నం అయితే. చాలా బాగుంటుందండి. ఇంకా చేసుకునే విధానం అయితే మొదలు పెడదాము రండి. ముందుగా అయితే ఒక కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత 2 ఇంకా 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. వెల్లుల్లి చాలా ముఖ్యమండి ఈ రైస్కి. వెల్లుల్లి అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఫ్లేవర్ అనేది ఇస్తుంది. మనం ఎంత వేసుకుంటామో అంత క్రిస్పీ అనేది వస్తుంది. తర్వాత ఒక 5 ఇంకా 6 వరకు అయితే ఎండుమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు, శనగిత్తనాలు కొద్దిగా, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర నేను ఫ్లేవర్ కోసం వేసుకున్నానండి. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇంక మొత్తం మనము ఒక 2 నిమిషాలు అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చాలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలా. ఫ్రై అయ్యే సమయంలోనే మనము 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉద్దిబెల్ల వేసుకుంటున్నా. ఉద్దిబెల్ల వేస్తున్నామంటే తినేటప్పుడు క్రిస్పీ అనేది చాలా బాగుంటుందండి. అందుకనేసి అయితే నేను కొద్దిగా వేసుకున్నాను. ఇంకా మనము మీరు కావాలంటే దీంట్లో ఆవాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆవాలు వేయను. ఈ రైస్కి ఆవాలు వేసినామంటే అంత బాగుండదండి. ఇంకా అయితే మనము అది మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్గా అయితే పెట్టుకోవాలి. మనము స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మనం చాలా ఫాస్ట్లో పెట్టుకున్నామంటే అంత రుచికరం అనేది మనకి రాదు. ఇంకా నేను అదే కడాయిలోనే చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. చింతపండు రసము చూసి వేసుకోండి, చాలా పులుపు అయితే కూడా ఈ రైస్ బాగుండదు. ఇంకా పసుపు చిటికెడంతా, ఉప్పు తగ్గినంత వేసుకొని అయితే మనము మిక్స్ చేసుకోవాలా. మనకి ఆ గొజ్జు అనేది వచ్చేంత వరకు అయితే చాలా బాగా అయితే ఉడకపెట్టుకోవాలండి. మనము చాలా బాగా ఉడికిన తర్వాత అయితే మనము అప్పుడే ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా వేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఇలానే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే అలా చేసుకోను, సపరేట్గా తీసుకుంటాను. మేము అప్పటి ఇంకాను అలానే చేసుకొని వస్తున్నామండి. మా అమ్మమ్మ కాలం ఇంకా మాకు అలానే నేర్పించారు. ఇంకా మనము ఆ గొజ్జు వచ్చిన సమయంలో మనము ఫస్టే బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ అయితే వేసుకొని, తర్వాత మనం అప్పుడే ఫ్రై చేసుకున్న మసాలా కూడా దీంట్లో వేసుకొని అయితే మనము మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ పచ్చి పులుపు అన్నం అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.